ఇక అట్లనే వాడి మీద కేక్ పూస్తున్నారని చెప్పేసి ఇంకా వాడు ఏడుస్తా ఉన్నాడు. మనోళ్ళు ఇక ఫొటోస్ దిగుకుంటా ఇక మొత్తానికి ఫొటోస్ దిగి డాన్స్ అయితే చేస్తుర్రు. ఇక మొత్తానికి పార్టీ అయిపోయిన తర్వాత ఇట్లుండే మొత్తానికి.
నా ఒక్కడికే ఇట్లుంటే ఇంకా మావాడు కూడా. ఇంత నాన్ వెజ్ ఉన్నా మేము ప్యూర్ వెజిటేరియన్స్, తెలుసు కదా మన గురించి.
ఇవాళ శనివారం అని తినాలా నేను?
నేను పూరా వెజిటేరియన్, పుట్టిన నుంచి మొత్తం నాన్ వెజ్ తినలే.
అబ్బా.
అని అనుకోకుర్రి, ఎందుకంటే మీరు యూట్యూబ్లో చూసుంటారు సంప మింగిన బిర్యానీ. కానీ ఇప్పుడు ఒక 6 మంత్స్ వరకు తినా అని ఒక లోపల ఉన్న
ఒక మంచోడు బయటకు వచ్చి.
నాలో ఉన్న మంచోడిని మీకు పరిచయం చేస్తా. ఓకే?
ఎప్పుడు?
Love you.
Party అయిన తర్వాత ఇక అన్నం అంతా తినేసి ఇంకా అక్క పెళ్లి అవి వీడియోస్ అయితే ఉండే కదా, సో మొత్తానికి చూస్తా ఉన్నాం. సో మేం గిఫ్ట్ ఇచ్చేసింది అయితే వీడియో అయితే వచ్చేసింది. సో దానికోసం అనేది చూసుకుంటా ఉన్నాం. ఇక మొత్తానికి వీడియోస్ చూసే వరకు టైం వచ్చేసి 1 అయింది. Okay, love you, bye.